జగిత్యాలలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి ఆయన హాజరయ్యారు. ఎమ్మెల్యే సంజయ్ ఉద్దేశించి తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు.
మాకు ఎవరైనా అడ్డం వస్తే నరుకుతామంటూ హెచ్చరించిన ఆయన ధర్మాన్ని నమ్ముకున్న రాముడే రావణుడి పది తలలు నరికాడని వ్యాఖ్యానించారు. రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి పార్టీలోకి వచ్చిన వారికి కాంగ్రెస్ ను ప్రశ్నించే స్థాయి లేదంటూ ఘాటుగా విమర్శించారు. కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలకే టికెట్లు ఉంటాయని స్పష్టం చేశారు. కార్యకర్తల హక్కుల కోసం ఏ త్యాగానికైనా సిద్దమని జీవన్ రెడ్డి ప్రకటించారు. పార్టీ విధానాలు నచ్చితే మద్దతు ఇవ్వాలని, ఎప్పుడూ జెండా పట్టని వారి జోక్యం సహించబోమని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ అంగట్లో సరుకు కాదని తేల్చారు.
ఎవడు అడ్డమత్తే లేకపోతే నరికేమత్తే ఏదైతుందో తమాషా తమాషా. టికెట్లు పంచుకుంటానికి ఏదైతుందో ఇది నీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. ఇది నీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. ఇది మా కాంగ్రెస్ కార్యకర్త హక్కు అని చెప్పంటున్నా. కాంగ్రెస్ పార్టీ అంగట్ల సరుకు కాదు అని చెప్పంటున్నాను. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఒక్కటి కాదు, యాభై యాభై టార్గెట్ ఫిఫ్టీ టార్గెట్ ఫిఫ్టీ అని చెప్పంటున్నాను. ప్రభుత్వ విధానం నచ్చినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చూస్తా అంటే నువ్వెవడివిరా, నువ్వెవడివిరా అని చెప్పంటున్నాను. కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పంటున్నా. నిజమైన కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళ కొరకే నేను పోరాటం చేస్తా. కానీ సందులు వచ్చేటోళ్ళు, సందులు దూచేటోళ్ళు మాత్రం ఏదైతుందో సహించేది లేదు అని చెప్పండి. ఇలా శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ధర్మానికి కట్టుబడి ఉన్న రావణాసురుడి పది తలలు నరికిండు. నువ్వెంత, నీకు ఒక్క తలకాయ ఉంది. నా కార్యకర్తల హక్కులు నిలబెట్టడానికి కొరకు వాళ్ళు ఏదైతుందో నా చివరి క్షణం వరకు నేను పోరాటం చేస్తా, మీ హక్కు నిలబెడతా. మీకు నేనండా, నాకు మీరండా. మనకు కాంగ్రెస్ పార్టీ అన్న.